ఢిల్లీ అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఢిల్లీ జట్టు అదరగొట్టింది. ఈ సీజన్ తొలి అర్ధభాగంలో నిరాశపరిచిన ఢిల్లీ సెకండ్ హాఫ్లో ఏం తాగి వచ్చిందో తెలియదు కానీ చెలరేగిపోతున్నారు. ముఖ్యంగా ఆ జట్టు ఆటగాడైన ఫ్రెజర్ అయితే ముంబై జట్టు బౌలర్లను ఒక వణుకు వణికించేశాడు. సొంత మైదానంలో శనివారం ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో పది పరుగుల తేడాతో గెలిచింది. పరుగుల వరద పారిన ఈ మ్యాచ్ ఆఖరి వరకు ఉత్కంఠభరితంగా సాగింది. తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్లకు రెండు వందల యాభై ఏడు పరుగుల భారీ స్కోరు సాధించింది. ఐపీఎల్ చరిత్రలో ఢిల్లీకి ఇదే అత్యధికమైన స్కోరు. అయితే ఇక ఫ్రెజర్ ఫ్రెజర్ మెక్గార్క్ ఏకంగా ఎనభై నాలుగు పరుగులు చేశాడు. ట్రిస్టన్ స్టబ్స్ నలభై ఎనిమిది పరుగులు, షై హోప్ నలభై ఒకటితో సత్తా చాటారు. ముంబై బౌలర్లలో బూమ్రా ఒక ఒక వికెట్ మినహా మిగిలిన వాళ్ళందరూ ధారాళంగా పరుగులు ఇచ్చుకున్నాడు. ఇక హార్దిక్ పాండ్యా అయితే ఏకంగా నలభై ఒక్క పరుగులు ఇచ్చుకున్నాడు. సరే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే అనంతరం ముంబై ఇండియన్స్ ఇరవై ఓవర్లకు తొమ్మిది వికెట్లు కోల్పోయి రెండు వందల నలభై ఏడు పరుగులు మాత్రమే చేయగలిగింది. అయితే ఇక తెలుగు కుర్రాడు తిలక్ వర్మ అరవై మూడు పరుగులు, అలాగే హార్దిక్ పాండ్యా నలభై ఆరు పరుగులు, టిమ్ డేవిడ్ ముప్పై ఏడు పరుగులతో బాగానే మెరిశారు. భారీ ఛేదనకు దిగిన ముంబైకు శుభారంభం లభించలేదు. రోహిత్ శర్మ అలాగే ఆ తర్వాత ఇషాన్ కిషన్ ఎక్కువసేపు క్రీజ్లో నిలవకుండా అవుట్ అయిపోయారు. ఎనిమిది పరుగులు ఒకళ్ళు, ఇరవై పరుగులు ఒకళ్ళు చేసి పూర్తిగా అవుట్ అయిపోయారు. ఇక వన్డౌన్లో వచ్చిన సూర్యకుమార్ యాదవ్ ఆది నుంచే టాప్ గేర్లో ఆడాడు. మూడు బౌండరీలు, రెండు సిక్స్లతో పదమూడు బంతుల్లో ఇరవై ఆరు పరుగులు చేశాడు. కానీ ఖలీల్ ట్రాప్లో పడ్డాడు. ఆ తర్వాత తిలక్ వర్మ మాత్రం పూర్తిగా బ్యాటింగ్కి వచ్చి ముంబై ఇన్నింగ్స్ను చక్కదిద్దాడు. తిలక్కి తోడు హార్దిక్ పాండ్యా కూడా అద్భుతంగా భారీగా స్పిన్నర్లను టార్గెట్ చేస్తూ హా మంచి మంచి షాట్లు ఆడాడు. అయితే అర్ధశతకం దిశగా సాగుతున్న హార్దిక్ను రసిక్ అవుట్ చేశాడు. మరొక వైపు తిలక్ తన పోరాటం కొనసాగించాడు. ఈ క్రమంలో ఇరవై ఐదు బంతుల్లో అర్ధశతకం సాధించాడు. టిమ్ డేవిడ్తో కలిసి లక్ష్యాన్ని క్రమంగా కరిగించాడు. ముంబై విజయానికి పద్దెనిమిది బంతుల్లో అరవై నాలుగు పరుగులు అవసరమవగా ముఖేష్ బౌలింగ్లో డేవిడ్ వరుసగా రెండు సిక్స్లు ఒక బౌండరీ బాదాడు. కానీ నాలుగవ బంతికే డేవిడ్ అవుట్ అయ్యాడు. ఆఖరి బంతిని తిలక్ సిక్సర్గా మలచడంతో ఆ ఓవర్లో ఇరవై మూడు పరుగులు వచ్చాయి. అనంతరం పంతొమ్మిదవ ఓవర్లో న నబీ అవుట్ అయినప్పటికీ కూడా ముంబై పదహారు పరుగులు సాధించింది. ఇక ఢిల్లీ బౌలర్లలో రసిక్ మూడు, ముఖేష్ మూడు, ఖలీల్ రెండు వికెట్లు తీశారు. దీంతో ముంబై విజయ సమీకరణం చివరిలో అంటే చివరి ఓవర్లో పాతిక పరుగులుగా మారితే తిలక్ స్ట్రైకింగ్లో ఉండడంతో ముంబై ధీమాగా ఢిల్లీ ఒత్తిడిలో ఉంది. కానీ ఆఖరి ఓవర్లో తొలి బంతికి తిలక్ రెండో పరుగుకు ప్రయత్నిస్తూ రన్అట్ అవ్వడంతో ముంబై మొత్తం జీవితమే మారిపోయింది. అయితే ఆ తర్వాత ఇక చావ్లా ఫోర్ బాది ఓటమి ఆంతర్యాన్ని తగ్గించాడు. కానీ ఆ తర్వాత మాత్రం ముంబై చేరుకోలేకపోయింది.